మీకు విషయం చెప్పాలనా, మనం మాయలో ఉన్నాం. మాయ తెలుసుకున్న రోజు మనం ఉండం. ఇది ఫైనల్. మనం మాయలో ఉన్నాం, మాయ తెలుసుకున్న రోజు మనం ఉండం. అందుకే లక్ష్మీ కటాక్షం అంటే డబ్బు కాదు, ఆనందము, సంతోషము, జ్ఞానము, ఐశ్వర్యము, భక్తి, వైరాగ్యము, అలాగే ప్రేమ, అభిమానము, సంతానము, వివాహము, స్వగృహ ప్రాప్తి, పెద్దలను గౌరవించడము, ఇవన్నీ కూడా లక్ష్మీ కటాక్షమే. అందుకే ఇంతకి శ్రీ మహాలక్ష్మి ఎక్కడుంటుంది అనుకుంటున్నారా తల్లి? పాతాళములో నాగలక్ష్మిగా, గృహములలో గృహలక్ష్మిగా, గోవులలో కామధేనువుగా, యజ్ఞాలలో దక్షిణాదేవిగా, చంద్రుడిలో శోభాలక్ష్మిగా, సూర్యుడిలో తేజోలక్ష్మిగా, పద్మిని స్త్రీలలో క్షీరసాగర కన్యకగా ఆ తల్లి విరాజిల్లుతూ ఉంటుంది. ఇంకా క్షీరములో అంటే పాలల్లో అలంకరించుకొని, చందనములో ఎన్నో మంగళకరమైనటువంటి ద్రవ్యాలలో, సువర్ణములో, నవరత్నాలలో, పుష్పహారాలలో, మంగళ ఘట్టాలలో ఆ అమ్మ స్థిరంగా ఉంటుంది. మీరు గమనించండి, ఇంటికి ఎవరైనా ఆడపడుచులు వస్తే ఖచ్చితంగా పసుపు కుంకుమ ఇచ్చి కొన్ని మల్లెపూలు మనం ఇస్తాము. అంటే అవి లక్ష్మీప్రదమైనటువంటి మంగళకరమైనటువంటి ద్రవ్యాలు, పుణ్యరాశి అది. అలా నువ్వు ఒక ఆడపడుచుకు పసుపు కుంకుమ ఇచ్చి ఆ పసుపు మంగళసూత్రాలకు రాసుకొని, నీవిచ్చిన కుంకుమ లలాటములో బొట్టు పెట్టుకొని, నీవిచ్చిన పువ్వులు గనక ఆ తల్లి మెడలో పెట్టుకుంటే సాక్షాత్తు ఇంటికి వచ్చినటువంటి ఒక స్త్రీ, పుణ్యస్త్రీ, సుమంగళీ తత్వంతో వచ్చినటువంటి ఆ అమ్మకు ఈ మూడు సమర్పిస్తే నీ ఇల్లు పుణ్యాల రాశి అవుతుంది తెలుసా? పుణ్యాల రాశి. ఎంతకంటే ఏంది, దివ్య మణిమయ ఖచ్చిత విరాజితమైనటువంటి. కాబట్టి ఇంటికి వచ్చినటువంటి ఆడపడుచు ఎవరైనా సరే, తోటి కోడలైనా సరే, ఖచ్చితంగా వెళ్ళేటప్పుడు కుంకుమ బొట్టు పెట్టి కాస్త పసుపు ఇవ్వాలి. ఆ పసుపు పొడి పసుపు ఇవ్వకూడదు, బాగా జ్ఞాపకం పెట్టుకోండి. పొడి పసుపు ఇచ్చారా నీకు అమంగళం, తీసుకున్న వాళ్లకు అమంగళము. అదేంటి గురువుగారు అంటారా, తడి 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 చేసిన పసుపు ఇచ్చావా నీకు మంగళము, తీసుకున్న వారికి మంగళం. ఎంత తేడా చూడు, పసుపే కానీ తడి చేసిందిస్తే అమ్మవారికి సంతోషపడుతుంది, పొడి చేసిస్తే అమంగళమవుతుంది. కాబట్టి పుణ్యాల రాశి మీ ఇంట్లోకి వస్తుంది. సర్వ జగత్తుకు కల్పవల్లి, దారిద్ర్య వినాశిని, సౌభాగ్యదాయిని, పాలకడలిలో పుట్టిన దీపశిఖ ఆ మహాలక్ష్మి. లోకాలన్నింటికీ సర్వశుభాలను చేకూర్చే ఆ తల్లి ఎవరింటో ఉంటుందో ఆ ఇంట్లో తాను ఉంటానంటాడు శ్రీ మహావిష్ణువు. అమ్మవారు ఎక్కడ ఉంటే ఖచ్చితంగా పతిదేవుడు విష్ణుమూర్తి అక్కడనే ఉండాలి కదా అని ఒకటే మాట చెప్తాడు, లక్ష్మీదేవి ఎక్కడ ఉందో నా స్థానం అదే. మరి లక్ష్మీదేవి అందరిండ్లల్లో ఉండాలనుకుంటారు కదా, ఎవరెవరింట్లో ఉంటుందో నేను చెప్తా ఇవాళ ఖచ్చితంగా.
ఉదయము లేచి అపర కుబేర స్థానములో నీవున్నా, కాలు మీద కాలేసుకొని 10 మంది నౌకర్లు నీ ఇంట్లో పనిచేస్తున్నా సరే, నీవు లేచి నీ ప్రధాన సింహద్వారము కడప యజమానురాలు కడుగుతే ఆ ఇంట్లో ఆ అమ్మవారు ఉంటుంది. అమ్మవారు ఉన్నాడంటే విష్ణుమూర్తి వచ్చినట్టే. బాగా జ్ఞాపకం పెట్టుకోండి. లేదు నాకు 10 మంది నౌకర్లు ఉన్నారు, నేను అట్టహాసంగా అపర కుబేర స్థానంలో ఉన్నాను, నేను ఇలాగే నా పని మనుషులతో కడిగిపిస్తున్నా అంటే అక్కడ నువ్వు ఎంత ఐశ్వర్యముతోటున్నా కూర్చొని తింటే కొండలు ఎలా కరుగుతాయో నీ సంపద కూడా అలాగే కరిగిపోతుంది. లక్షల కోట్ల రూపాయలున్నా నీకు అనారోగ్య సమస్యలు వస్తాయి. మొన్న కోవిడ్ సమయంలో అపర కుబేరులు ఉన్నటువంటి వాళ్ళు కూడా ఎన్ని డబ్బులున్నా బతకలేరు, గమనించండి. కాబట్టి ఆ లక్ష్మీ స్థానము ప్రధానంగా సింహద్వారం కడప యజమానురాలే కడగాలి. రెండవది, స్నానము చేయకుండా పొయ్యి మీద గిన్నె పెట్టి పాలు పోయకూడదు. స్నానము చేసి పాలు పోసావా ఖచ్చితంగా అమ్మవారు అక్కడ ఉంటుంది. మూడవది, నిర్మాల్యము తీయకుండా పూజ చేశావా అమ్మవారు అక్కడ ఉండదు. నిర్మాల్యము తీసి పాత ఒత్తి కూడా తీసి, కొంతమందికి తెలియక పాత ఒత్తి సగమే వెలిగింది కదా, ఇంకా సగం ఉంది కదా, దానిని ఇప్పుడు తీసుడు ఎందుకు అని చెప్పి ఓ అగరబత్తి పుల్ల తీసుకొని దాన్ని అలా పెట్టి ఇలా పైకి లేపి దాన్ని ఇలా నలిచి ఇలా తీసుకొని అలా మళ్ళీ వెలిగించే వాళ్ళు కూడా ఉంటారు. ఉంటారన్నాను నేను, మిమ్మల్ని అంటలేను, ఉంటారు. అలాంటి వాళ్ళ ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు. ఆ ఒత్తు తీసేసి మరి ఇంకొక అనుమానం ఉంటుంది, గురువుగారు నూనె సగం ఉంది పారవస్తే మంచిది కాదు కదా. నూనె వెలిగించు, తప్పులేదు. ఒత్తి మాత్రము కొత్తది వేయాలి. కొత్త ఒత్తి వేసి దీపం వెలిగించావా లక్ష్మీదేవి స్థానం అక్కడ ఉంటుంది. అలాగే ఆ ఒత్తు తడవకపోతే ఈ చూపుడు వేలు నూనెలో ముంచి ఈ బొటన వేలుతోటి ఒత్తిని ఇలా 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 అంటారు. అన్న తర్వాత అమ్మయ్య వెలుగుతుందనే సంతోషంగా మళ్ళీ కర్పూరం బిళ్ళ తీసుకొని దానికి ఇలా ఇలా రాస్తారు. రాసినాక ఏం చేయాలో అర్థం కాదు, గుడ్డ ఉండదు, మంచి చీరనే ఖరాబు కాగలని చెప్పి నెత్తికి రాసుకుంటూ ఉన్నారు. అలా దేవుడి దీపం వెలిగించేటువంటి ఒత్తికి నూనె తడిపి పెట్టి